నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యేగా గెలుపొందిన కావ్య కృష్ణారెడ్డి కావలి అభివృద్ధికి పాటుపడతానని, కావలిలో శాంతి భద్రతలను పర్యవేక్షిస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. తనతో పాటు కార్యకర్తలను ఎంతగా బెదిరించినా భయపడకుండా తన వెంట ఉండి తన గెలుపునకు కృషి చేసిన ప్రతి ఒక్కరిని మరిచిపోనని, వారి అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తానని అన్నారు.
నా మీద నమ్మకంతో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కావలికి నాకు టికెట్ ఇవ్వటం, కావలిలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా నన్ను హక్కును చేర్చుకుని, నేను కొత్త అయినప్పటికీ ఒక్కొక్క వ్యక్తి యొక్క మనస్తత్వం తెలియనప్పటికీ, నా మనస్తత్వం వాళ్ళకి తెలియనప్పటికీ, ఎక్కడ కూడా చింతాగంత ఇబ్బందులు ఎదుర్కో ఉన్నా ఎక్కడ కూడా బయటపడకుండా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశాన్ని గెలిపించాలి, కావ్య కృష్ణారెడ్డిని ఎమ్మెల్యే చేసుకుందాం, తర్వాత మనం అన్నీ కూడా చూసుకుందాం అని చెప్పి నాయకులు కార్యకర్తలు ముందుకు వచ్చి నాకు ధైర్యాన్ని ఇచ్చిన తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ కూడా, నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా మీ ద్వారా. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రంట్గా ఏర్పడిందో, బీజేపీ జనసేన నాయకులు కూడా సంఘటితమై గతంలో బీజేపీ నాయకులతో స్టూడెంట్ రాజకీయాల నుంచి పరిచయం ఉన్న రీత్యా వారు కానీ కావలి యువ నాయకత్వంలో ఆనందాల మధ్య ఎప్పుడు రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతుందో జగన్ ప్రభుత్వాన్ని పారద్రోలదామని తపన పడుతున్న జన సైనికులందరూ కూడా నన్ను హక్కును చేర్చుకున్నారు, నాకు అండగా నిలిచారు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని బెదిరింపులు వచ్చినా, ఎన్ని రకాల మభ్యపెట్టినా ఏ ఒక్క కార్యకర్తలు కూడా, బీజేపీ కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ, కార్యకర్తలు కానీ మొక్కవోని ధైర్యంతో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళే ఎమ్మెల్యేగా పోటీ చేసినట్టుగా భావిస్తూ, నేను కష్టపడింది 25%, కార్యకర్తలు కష్టపడింది 75%గా ప్రతి ఒక్కరు కూడా కష్టపడితే కష్టపడిన ఫలితం ఈరోజు కావలి చరిత్రలో 30,000 పైచిలుకు మెజార్టీతో తెలుగుదేశం గెలుచుకోవడానికి చొరవ చూపించిన తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నిన్నటి వరకు నన్ను కలుపుకుని వాళ్ళు వెళ్ళారు, రేపటి నుంచి వాళ్ళను కలుపుకొని వాళ్ళ మనోభావాలకు అనుగుణంగా, వాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా వాళ్ళని కలుపుకొని కావలిని ఒక సుందరమైన నగరంగా, కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకురావాల్సిన బాధ్యత తీసుకుని తప్పకుండా కావలిని అభివృద్ధి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఈ రోజున కాలం తక్కువ ఉన్నప్పటికీ నేను కొన్ని గ్రామాలు సందర్శించినప్పటికీ, కొన్ని ప్రాంతాల్లో రోడ్ షో చేసినప్పటికీ కార్యకర్తలు ప్రజలు నచ్చజెప్పి ప్రజలందరూ కూడా నా టయాన్ని అర్థం చేసుకుని వచ్చి కలిసినా కలవకపోయినా నా తరపున కుటుంబ సభ్యులు కానీ లేదా పార్టీ నాయకులు కానీ డోర్ టు డోర్ కలిస్తేనే నేను కలిసినట్టుగా భావించి కావలి ప్రజలందరూ కూడా నా మీద నమ్మకంతో నన్ను గెలిపించిన కావలి ఓటర్ మహాశయులందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ, వారిచ్చిన ఈ దైవ ప్రసాదం రాజకీయాలలో ఎమ్మెల్యే పదవి అనేది ఒక గొప్ప వరం. ఆ వరాన్ని ఒక సామాన్య కుటుంబంలో పుట్టిన ఒక సామాన్య వ్యక్తికి ఈరోజు కావలి ప్రజలు పట్టం కట్టారు. ప్రతాప్ కుమార్ రెడ్డితో ఆర్థిక బలం, అంగబలం అన్నీ కూడా నేను చాలా చిన్నవాడిని. ఆయన తాను తట్టుకునే దాంట్లో నేను ఎక్కడ కూడా ఆయన సరిపోను. కానీ నా వెనక నిలబడిన వ్యక్తులు కార్యకర్తలు. వీళ్ళిచ్చిన ప్రోత్సాహంతోనే ఈ రోజున ఒక పక్క నాయకులందరూ ఒకవైపు, కార్యకర్తలందరూ ఒకవైపు నిలబడి ఈరోజు ప్రజల ఆశీస్సులతో ఈరోజు తెలుగుదేశం గెలవటం జరిగింది. అందుకనే మరొక్కసారి కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ నమ్మకంతో అయితే నాకు ఓట్లేసి గెలిపించారో, నేను మొట్టమొదటి చెప్పిన క్యాప్షన్ నేను లోకల్ అని, save the Kavali, save the Kavali అని, మన కావలిని కాపాడుకుందామని, వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేస్తానని, పారిశ్రామిక అభివృద్ధికి తోడ్పడతానని, యువత నిర్వీర్యమైపోతుంటే యువతకి ఉద్యోగ కల్పన చేస్తానని నేను ఇచ్చిన హామీలు, అదేవిధంగా ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి నేను మేనిఫెస్టోలు పెట్టి ఈ ప్రాంతంలో ముందు త్వరగా పరిష్కారం చేయాల్సినటువంటి అంశాలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా తప్పకుండా కావలిలో చేసి తీరాల్సిన అంశాలు ఎప్పటి నుంచో అపరిష్కృతంగా ఉన్నాయి. తప్పకుండా వీటన్నింటినీ పూర్తి చేస్తాను, నాకు ఒక అవకాశం అని చెప్పి నా కుటుంబ సభ్యులు, నా తెలుగుదేశం కుటుంబ సభ్యులు, ఫ్రెండ్ సభ్యులు అందరూ కూడా ముక్త కంఠంతో ప్రజలను ఒప్పించారు, మెప్పించారు, ప్రజలు దీవించారు. వారి ఆశీర్వాద బలంతో ఈ రోజున కావలి చరిత్ర రికార్డులు తిరగరాస్తూ ఈ రోజున 30,943 ఓట్లతో నన్ను గెలిపించినారు. అందుకని ఈ సందర్భంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రేపటి నుంచి నా కార్యక్రమం ఎల్లవేళ ప్రజలతో ఉంటూ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మా నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు పార్టీ పగ్గాలు బాధ్యతలు తీసుకుని రాష్ట్రంలో ఒక పక్క పార్టీని, ఇంకో పక్క పారిశ్రామిక ప్రగతిని, ఇంకో పక్క ఇండస్ట్రీస్ని, ఇంకో పక్క కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య అనుసంధానాన్ని, ఎక్కడ యువత ఉందో యువత నిర్వీర్యం కాకుండా వాళ్ళందరూ కూడా ఉద్యోగ కల్పన చేసేదానికి బ్యాక్గ్రౌండ్ గా ఉండి ఈ రాష్ట్రానికి ఒక దర్శకేంద్రుడుగా నిలువబోతున్న యువ నాయకుడు నాయకత్వంలో అన్ని ఆలోచనలు నేను అర్థం చేసుకుని నేను కూడా వాళ్ళ అడుగుజాడలు నడుస్తూ నా వంతుగా వాళ్ళతో కలిసి మెలిసి ఉంటూ తప్పకుండా మన వంతు వాటావాన్ని మన కావలికి తీసుకొచ్చే దాంట్లో నిరంతరం కృషి చేస్తాను. వారి మన్ననలు పొంది మన కావలికి ఎక్కువ ఫండ్స్ తీసుకొచ్చే దాంట్లో నిరంతరం కూడా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. నా మీద నమ్మకం కొన్ని వందల వేల తల్లుల యొక్క బాధలు, కావలిలో గంజాయికి ఒక సెంటర్, కావలి బట్టల వ్యాపారస్తుల సెంటర్గా మరో ముంబైగా అవతరిన కావలిని ఈరోజు గంజాయి, హెరాయిన్, బ్రౌన్ షుగర్ లాంటి అమ్మకానికి కేంద్రంగా, సింగిల్ నెంబర్ లాటరీలకి కేంద్రంగా, క్రికెట్ బుకీలకి కేంద్రంగా ఉన్నటువంటి కావలిలో ఈ బుకీల భరతం పడతాం, సింగిల్ నెంబర్ లాటరీలు అంతం చేపిస్తా, అదేవిధంగా శాంతి భద్రతలు కాపాడుకుంటూ ప్రభుత్వం, వైసీపీ నాయకులు అరాచకాలు, దౌర్జన్యాలు, దుర్మార్గాలు, రౌడీయిజం పెళ్ళిపెట్టి ప్రభుత్వ ఆస్తులను దోచుకుంటూ ఎక్కడైనా వెలుగెత్తి చాటితే నాయకులను కొట్టడం, పత్రికా విలేకరుల మీద దాడులు చేయటం, ప్రజాస్వామ్య వ్యవస్థను కూలీ చేయటం, ప్రజలను మేలుకునేటువంటి ప్రెస్ వ్యవస్థని అసాంఘిక కార్యక్రమానికి వాడుకోవటం, అన్ని రకాలుగా జరిగిన వాటిని అన్నింటినీ కూడా అరికట్టి ఈ సమాజం ఒక కావలంటే ప్రశాంతమైనటువంటి కావలిగా తీర్చిదిద్దే దాంట్లో తప్పకుండా నేను నూటికి 100 రూపాయలు నా వంతు ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఈ రోజు నా ప్రతిపక్ష నాయకుడు ధనబలం ఉంది, అంగబలం ఉంది, రౌడీ బలం ఉంది, రాజకీయ పలుకుబడి ఉంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వితౌట్ అపాయింట్మెంట్ తో డోరు నెట్టుకుని బెడ్రూమ్ లోకి పోయే చనువున్నటువంటి వ్యక్తి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఆ గర్వంతో కావలిలో కొన్ని వందల మంది కార్యకర్తలను ఇబ్బందులు పెట్టారు. కొంతమంది ప్రాణాలకి హాని కలిగించారు, కొంతమంది మానసిక క్షోభకు గురి అయితే చనిపోయారు. అటువంటి వ్యక్తితో నేను పోటీ చేసేటప్పుడు కూడా భయపడ్డాను.
నాకు పిల్లలు ఉన్నారు, నాకు సమాజం ఉంది, నాకు కుటుంబం ఉంది. ఇతని యొక్క దుర్మార్గాలకి నా కుటుంబాలు కూడా ఏ విధంగా బలవుతాయన్నట్టు ఆలోచనలు కూడా ఆలోచించడం జరిగింది. అందుకనే కొంతమంది పెయిడ్ ఆర్టిస్టుల్ని, కొంతమంది ప్రెస్లో పనిచేసే సోషల్ మీడియాలో ఉన్నటువంటి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టుని పెట్టుకుని గుజుందరూ కూడా బాధపడే విధంగా మనకి కూడా భార్య బిడ్డలు కుటుంబాలు ఉంటాయి. అదే విధంగా అవతల వ్యక్తి కూడా కుటుంబాలు భార్య బిడ్డలు ఉంటారు, బంధువులు ఉంటారు, స్నేహితులు ఉంటారు. ఒక వ్యక్తి మీద దుర్మార్గంగా ప్రచారం చేస్తున్నామంటే, ఆ వ్యక్తి మీద ఏలు చూపిస్తున్నామంటే, మన ఏలుపై 5-4 ఏళ్ళు చూపిస్తుంటే మనం అర్థం చేసుకోవాలని ఆలోచన లేకుండా కులాన్ని అడ్డు పెట్టుకుని కొంతమందిని, మతాన్ని అడ్డు పెట్టుకుని కొంతమందిని పెయిడ్ ఆర్టిస్టులుగా వాళ్ళ ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో అలమటిస్తున్నారో, ఎవరికైతే ఆర్థిక సోర్సులు లేక కుటుంబాన్ని పోషించుకోవడానికి కష్టపడుతున్నారో అటువంటి వాళ్ళని ఆర్టిస్టులుగా పెట్టుకుని వాళ్ళ చేత నా మీద వేల వేల రకాలుగా నా మీద ప్రెస్సుల్లో అసహ్యమైనటువంటి పదజాలంతో అసహ్యమైన విధంగా వీడియోలు పెట్టినా, రాతలు రాసినా మొక్కవోని ధైర్యంతో నా కార్యకర్తలు, నాయకులు వాటి గురించి నువ్వు ఆలోచించొద్దునా, నీ చూపు ముందు లక్ష్యం ముందుంది, నిన్ను నమ్ముకున్న కార్యకర్తలు ప్రజలు వేల మంది లక్షల మంది ఎదురు చూస్తున్నారు. రేపటి గెలుపు రోజున ఇవి ముఖ్యం కాదు, నువ్వు ముందు చూపుతో ముందుకు పని అందరూ ప్రోత్సహిస్తే అన్నింటినీ దిగమింగుకొని వాట్సాప్ అనేది చూడకుండా ఏమి రాశారో తెలియకుండా అన్నింటినీ దిగమింగుకొని ఈ 2 నెలల పాటు ముందుకు నడవడం జరిగింది. అదే నా విజయానికి నాంది పలికింది. నాడు నేను ప్రతాప్ కుమార్ రెడ్డికి పత్రికాముఖంగా తెలియజేశా, మన ఇద్దరం యుద్ధం చేస్తే మన ఇద్దరం యుద్ధం చేయాలి, ప్రజాస్వామ్యబద్ధంగా చేయాలి. కావలికి ఎంతో మంది నాయకులు వచ్చారు, ఎంతో మంది కావలికి సేవ చేసిపోయారు. కావలి అంటే ప్రజాస్వామ్యబద్ధంగా నడిచిన ప్రాంతం, హింస లేదు, ఇక్కడెక్కడా కూడా అవినీతి లేనటువంటి కావలిని అవినీతి మరకలు అంటించినటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆఖరికి నా క్యారెక్టర్ మీద నన్ను అన్ని రకాలుగా మానసిక పెట్టేటట్టు నేను వాటికే టైం కేటాయించాలనే దురుద్దేశంతో నా మీద ఎన్ని కుయుక్తులు పన్నినా, ఎంతమంది సీనియర్ నాయకులు నా మీద ఒత్తిడి చేసినా, రేత్రి పూట నా బిడ్డలకి కానీ నాకు కానీ నా భార్యలకు కానీ ఫోన్లు చేసి బెదిరించినా, ఈ నైట్ మీ నాయకుడు రాడు, మీ ఇంటికి రాడు, మీ భర్త ఎక్కడున్నాడు తెలుసుకోండి అని ఫోన్లు చేసినా, నాకు అజ్ఞాత కాలుసు వచ్చి నన్ను బెదిరించినా, కావల్లో నీ కూతురు దావణగిరిలో చదువుతుంది బతుకుతుందా అర్థం చేసుకొని బెదిరించిన, ఎన్ని బెదిరింపులు కూడా లొంగకుండా నన్ను నమ్మి నాకు టికెట్ ఇచ్చిన చంద్రబాబు కోసం, నన్ను నమ్మి నాకు టికెట్ ఇచ్చి కావలి స్వేచ్ఛగా జీవించే విధంగా ప్రజలకు సౌకర్యాన్ని కల్పించడానికి నాకు ముందు చూపుగా ఉన్న కార్యకర్తల కోసం అన్ని బాధలను దిగమింగాను, అన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నా.
అన్నిటికీ నా పక్కన ఉన్నది నా నాయకులు, కార్యకర్తలే. అందుకే ఈ సందర్భంగా మరొకసారి కూడా కార్యకర్తలకి, నాయకులకి అందరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నా. మీ ధైర్యానికి నా జోహార్, మీ ధైర్యం మీ అందరి ధైర్యానికి నా హ్యాట్సాప్. అందుకనే మన అందరం కూడా కలిసి కావలిని కాపాడుకుందాం. వాళ్ళు చేశారు కాబట్టి ఈ రోజు 11కు పడిపోయారు. మనం చేయలేదు కాబట్టి ప్రజలు మనల్ని హక్కును చేర్చుకున్నారు. ప్రజలు ఏ మనోభావాల కోసం మన హక్కును చేర్చుకున్నారో అదే రకమైనటువంటి భావాలతో మనం అందరం కూడా ముందుకు పోయి కావలికి సేవ చేస్తామని కూడా మీ ద్వారా ఈ సందర్భంగా కావలి ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, నా విజయానికి చిహ్నంగా మొట్టమొదటి నేను 30,943 ఓట్లతో గెలవడం జరిగింది. 4 ఈవీఎం ప్యాడ్లు కౌంటింగ్ చేయలేదు. ఆ 4 ఈవీఎం ప్యాడ్లో 1100 ఓట్లు ఎంపీ గారికి మెజార్టీ రావడం జరిగింది. అవి కూడా కౌంట్ చేస్తుంటే ఇంకొక 1000 ఓట్లు గట్టిగా కూడా మనకి మెజార్టీ వచ్చిండేది. కొన్ని కారణాల వల్ల వాటిని.